చైల్డ్ ఆర్టిస్టులుగా మన తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి అసమాన ప్రతిభని కనబర్చి ఆ తర్వాత పెరిగి పెద్దవాళ్ళే వాళ్లే హీరోలుగా హీరోయిన్లుగా ఇండస్ట్రీని షేక్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తున్నది ఏంటి అంటే ఓ చైల్డ్ ఆర్టిస్ట్ గురించే. కాకపోతే ఈ చైల్డ్ ఆర్టిస్ట్కి మిగతా చైల్డ్ ఆర్టిస్టులకు ఉన్న తేడా ఏంటయా అంటే, మన తెలుగులో స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్గా అనిపించుకొని కమర్షియల్ యాడ్స్లో కూడా కనిపించి అందరికీ గుర్తుండిపోయే విధంగా నటించిన ఆ చైల్డ్ ఆర్టిస్ట్ కట్ చేస్తే ఇప్పుడు ఏకంగా హాలీవుడ్ ఇండస్ట్రీలోనే స్టార్ యాక్ట్రెస్గా తన సాంగ్తో అదిరిపోయే గ్లామరస్ సెక్సీ లుక్స్తో అందరినీ షేక్ చేస్తూ ఈ అమ్మాయి చేసిన సినిమాలోని సాంగ్కి కొన్ని లక్షల మిలియన్ వ్యూలని సొంతం చేసుకుంది. ఇదేంటి మన Tollywood ఇండస్ట్రీలో నటించిన చైల్డ్ ఆర్టిస్టా ఈ అమ్మాయి అంటాము ఇప్పుడు గనక ఆ అమ్మాయిని చూస్తే. మరింతకీ ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో, అసలు ఆమె హాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎలా వెళ్ళిందో, ఏ సినిమాలో నటించిందో, ఎందుకంత ఆ సాంగ్ అంత పాపులారిటీ సొంతం చేసుకుందో ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరి ఇంతగా మాట్లాడుతున్న ఆ మన Tollywood చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో కాదు, అవంతిక వందనపు. ఈ పేరు చెప్తే కాస్తంత గుర్తుపట్టడం కష్టమే. కాకపోతే ఈ అమ్మాయి మన Tollywood ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి బ్రహ్మోత్సవం, ప్రేమం, ప్రతిరోజు పండగే, రారండోయ్ వేడుక చేసుకుందాం ఇలా ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించింది. అంతేకాదు ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కూడా నటించడం జరిగింది. అలాంటి అవంతిక కమర్షియల్ యాడ్స్లో మనందరికీ బాగా గుర్తుండిపోయింది ఫార్చ్యూన్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ అమ్మ చేసింది కదా లైట్గానే ఉంటుంది అంటూ క్లాసికల్ డాన్సర్గా కనిపించిన ఆ అమ్మాయే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ చైల్డ్ ఆర్టిస్ట్. ఈ అమ్మాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్కు చెందిన ఫ్యామిలీ, అమెరికాలో సెటిల్ అవ్వడం, అక్కడే పుట్టి పెరిగింది. అయితే సమ్మర్ వెకేషన్ కంటూ ఇండియాకి వచ్చిన ఆ అమ్మాయికి చైల్డ్ ఆర్టిస్ట్గా పలు సినిమాలు నటించే అవకాశం రావడంతో ఇక్కడ ఉండని రోజులు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది. అంతేకాకుండా అవంతిక మంచి డాన్సర్, పైగా క్లాసికల్ డాన్సర్ కూడా. తనకి చిన్నప్పటి నుంచే యాక్ట్రెస్ అవ్వాలన్నది కోరిక. ఇక ఇక్కడ ఉన్నప్పుడు పలు సినిమాల్లో నటించడంతో అదే ఇంట్రెస్ట్తో అమెరికా వెళ్ళిపోయి అక్కడ డాన్సింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి డాన్సర్గా మంచి గుర్తింపు, అంతేకాకుండా క్లాసికల్ డాన్సర్గా కూచిపూడి నృత్యంలో కూడా శిక్షణ తీసుకుంది. ఇక ప్రస్తుతానికి అవంతిక వయసు 18 ఏళ్లు. చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా లంగా జాకెట్లో కనిపించిన ఆ అమ్మాయిని ఇప్పుడు చూస్తే నోరెళ్ళ పెట్టవలసిందే, అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. అయితే అమెరికాలో సెటిల్ అయిన ఆ అమ్మాయి ఆ తర్వాత హాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అంతేకాకుండా అక్కడ పలు వెబ్ సిరీస్లో కూడా నటించింది. ప్రస్తుతానికి ఈ అమ్మాయి నటించిన మీన్ గర్ల్స్ అన్న వెబ్ సిరీస్ ఇప్పుడు హాలీవుడ్ ఇండస్ట్రీనే షేక్ చేస్తోంది.
అందులోనూ ఆ మీన్ గర్ల్ వెబ్ సిరీస్లో ఈ అమ్మాయి డ్యాన్స్కి, గ్లామరస్ లుక్స్కి అందరూ పడిపోయారట. ఇదేంటి, మన Tollywood ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించిన ఆ అమ్మాయా ఈ పాటలో కనిపించింది అన్నంతగా, అస్సలు గుర్తుపట్టలేనంతగా గ్లామరస్ లుక్స్తో, హాట్ హాట్ స్టెప్పులతో హాలీవుడ్ ప్రేక్షకులని ఒక ఊపు ఊపేస్తోంది. ఇక రీసెంట్గా మీన్ గర్ల్లో ఆ అమ్మాయి డాన్స్ చేసిన సాంగే ఇప్పుడు యూట్యూబ్ వీడియోల్లో లక్షల్లో లైక్లని సొంతం చేసింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి మన Tollywood ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి మహేష్ బాబు గారితో కలిసి బ్రహ్మోత్సవం సినిమాలో అతడికి ఓ బుల్లి కజిన్గా కనిపించిన మన మహేష్ బాబు గారి చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు హాలీవుడ్ ఇండస్ట్రీలో యంగ్ హీరోయిన్గా రాణిస్తోంది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.